నీకు అడ్మిన్ ఇచ్చిన ఓన్లీ ముఖానికి రంగేసుకున్నది.
అడ్మిట్ ఇగో ఇదంతా నాదే.
ఏ కళాకారు తలకొండపల్లి కళాకారులు అంటే భజనలు రావు, భజన చేసే మనం అనుకోకూడదు. ముఖానికి అయితే రంగేసిన వాళ్ళు కళాకారులు కళాకారులు ఉండాలి. భజన చేసిన మస్తు మంది వాళ్ళకి అమ్మవారు సరస్వతి ఉండదు. మనం మంగళ సాయం ఒకటి గ్రూప్ తయారు చేసిన అలా చేసి అందుకోసం ఏ మీరు దగ్గర కూర్చోకురే, ఇది చిన్న సౌండ్.
స్వామి, నీ మహిమలకే స్వామి, మా యందు దయనుంచి మాకు నీతి మార్గమును బోధించుము.
ఓ కాపులారా, అరియదగ నీదు సౌఖ్యంబౌ కరుణాయేల మనమున నిలకరును మెచ్చైన పరమానంబులు మొదలుకొని నిరుపైన శాంబములు తిరిగేటే గంటే మృతులేమైనా నిరగోనే వింటే
అయినా కరిగేటి కంటే
మళ్ళీ చూసా ఆయన ఇంకా మాట్లాడు.
పరమార్థంబులు మీరు నెరగినప్పటికైనా పరికింపిలేనట్టి బ్రహ్మ పాదంబులు.
కరిగేటి కంటే
ఓ కాపులారా,
ఓ కాపు,
ఇంకా మీరు శ్రద్ధగా వినండి, చెప్పుతున్నాను.
ధరలో నగలు పామరులను కడతేర్చునిటులను గురుతుగా తెలిపితివి, కరుణించి పలుకంగనింకా గతి ఏమి మాకు? సద్గురుమూర్తి గతి ఏమి మాకు? సద్గురు స్వామి తరకు నామి పాదా తరతీరముల సేవా ఇతడాని మా కోసం మదితోడా తెలుపు గతి ఏమి మా?
సద్గురుమూర్తి గతియేమి. స్వామి గురుదేవా, ఈ ప్రపంచములో దుర్మార్గులు ఎట్లగలరో తెలుపుము స్వామి.
ఓ కాపులారా, ఓ కాపులారా,
స్వామి
చెప్పుతున్నా వినండి శ్రద్ధగా. ఓ కాపులారా, ఈ ప్రపంచము కేవలము శాంతియుక్తి సర్వవర్గముల వారిచే సన్మానము పొందురు. మధుర మీనాక్షమ్మ మనుషులతో మాట్లాడును. గుణము గల వారందరూ బనగాని పల్లెకు చేరుదురు. నవాబు పదవిచే కొంతకాలము రాజ్యము అన్యుల సాధ్యమగును. అటు పిమ్మట రాజ్యము అన్యుల సాధ్యమగును. కారపూడిలో గుణమైన బాలురు కందిమల్లయపురము పల్లెకు చేరుదురు. గుణము లేని వారంతా కూలిపోదురు. అందరితో నాంచారమ్మ మాట్లాడును. అందులో కొందరు నష్టమగుదురు. గోలకొండ పట్టణము ఇరువురు బాలురు పాలింతురు. మహానంది మరుగున మైమలు పుట్టును. దానిని నడిచి మెరిగిన రక్షించిన వారిని రక్షింతును. అది ఎట్టిదనగా నాలుగు నిలువు అజానబావులు పుడుదురు. నేను వచ్చే వరకు ఒక విచిత్రము పుట్టును. మేము వీరభోగ సంతురాయలమని చెప్పగలరు. ఇంకా ఎన్నియో విచిత్రములు జరుగును. ఇప్పుడు చెప్పడానికి వీలు లేదు కాపులారా.
స్వామి, మేము పండుగ చేసుకోగలమా?
ఓ కాపులారా, మీరు అలాగనే పండుగ చేసుకోగలరు.
సరిగా చేసుకోండి.
ఉందా? లేదునా పోదునా?
వీర బ్రహ్మేంద్ర స్వాముల వారికి
మీరు పాట కానీ
జయ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారికి.
జై అల్లాడిపల్లి గొడవల స్వామివారికి. జై గోవిందమాంబకు. సిద్ధయ్య గారికి.